హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel biology simple YouTube channel and mobile app. Dear students, అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరం కూడా ఓపిక శక్తితో బాగా ఎదురు చూసేటప్పుడు నోటిఫికేషన్ లేవు. మరి అలసిపోయి విసిగిపోయి ఉన్న సమయంలో నోటిఫికేషన్లు వచ్చి కొత్త ఉత్సాహాన్ని మనకి నింపుతాయని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. మరి ఇప్పుడు వచ్చే కొత్త నోటిఫికేషన్స్, మరి రైల్వే నోటిఫికేషన్ నడుస్తూ ఉన్నాయి. 2024లో వాల్యుబుల్ టైం చాలామంది కోల్పోయారు నోటిఫికేషన్ లేక, లేకపోతే ఇతర కారణాల చేత. I mean APPSC, TGPSC కానీ, లేకపోతే కనుక ఈవెన్ సెంట్రల్ నోటిఫికేషన్స్ కానీ, ఒకవేళ నోటిఫికేషన్స్ ఉన్నా తక్కువ ఉద్యోగాలతో రావడం జరిగింది. మరి ఇప్పుడు ఆఖరిగా నోటిఫికేషన్ మూమెంట్ అనేది స్టార్ట్ అయింది. సో 2025లో ఖచ్చితంగా మనము సక్సెస్ అవ్వడానికి ఎక్కువ మార్గాలనే వెతుక్కోవాలి. ఒకటి. రెండో విషయం, మనము ఆంధ్ర తెలంగాణ ఎవరైతే మన తెలుగు వాళ్ళం ఉన్నామో అందరికన్నా మిగతా ఇతర రాష్ట్రాలతో పోల్చేటప్పుడు ఎక్కువ ఉద్యోగాలు ఉన్నటువంటి రాష్ట్రాలు మన తెలుగు రాష్ట్రాలే. కానీ సక్సెస్ అయ్యే టైం అనేది ఏదైతుందో మనమే ఎక్కువ తీసుకుంటా ఉన్నాం తెలంగాణ ఆంధ్రాలో. ఓకేనా, మనమే ఎక్కువ టైం తీసుకున్నాం సక్సెస్ అవ్వడానికి. ఒకడు మొదటి ప్రయత్నంలో అవుతాడు, ఒకడు రెండో ప్రయత్నంలో, ఒకడు ఆఖరి ప్రయత్నంలో అవుతా ఉన్నారు, లేదా ఐదో ప్రయత్నంలో అవుతా ఉన్నారు. దీనికి కారణం అంతా ఏంటంటే కనుక మిక్స్డ్ స్ట్రాటజీస్ ఉండటం వల్ల. అంటే ఒకేసారి 2-3 నోటిఫికేషన్లు వచ్చేస్తే ఎలా ప్రిపేర్ అవ్వాలో తెలియక ఆ కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయి ఈ పుస్తకం ఆ పుస్తకం ఈ పుస్తకం అన్నీ కలిపి చదవటం వల్ల ఏంటంటే ఒక ఎగ్జామ్కి సంబంధించిన particular syllabus, particular pattern follow అవ్వకపోవడం వల్ల మనం ఫెయిల్ అవుతూ ఉన్నాము. సో అలాంటి తప్పులేవి జరగకుండా ఉండేందుకు ఇప్పుడైనా ఏదో ఒక ఎగ్జామ్ టార్గెట్ పెట్టుకొని ప్రణాళిక వేసుకొని జాగ్రత్తగా చదివితే సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి, నీకు ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం ఉంటేనే, గవర్నమెంట్ జాబ్ ఉంటేనే నీ సమాజంలో, మన చుట్టూ ఉన్న సమాజంలో మనకు వాల్యూ. అర్థమైందా? సో మనకి గవర్నమెంట్ జాబ్ వస్తే కనుక బ్రహ్మరథం పడతా ఉంటారు మన చుట్టాలు, మన బంధువులు, మొత్తం మన భార్య, లేకపోతే మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ వాల్యూ ఇస్తారు. ఉద్యోగం లేకపోతే ఉద్యోగానికి తగ్గట్టుగా నీ దగ్గర సంపాదన ఉండాలి, అంటే డబ్బులు ఉండాలి. ఏ బిజినెస్లోనే ఇంకోటి ఇంకోటి ఇంకోటి, ఐదరు డబ్బులైనా ఉండాలి, లేదా ప్రభుత్వ ఉద్యోగం. ఈ రెండు లేకపోతే కనుక నీ కట్టుకున్న భార్య కూడా నీకు విలువ ఇవ్వరు, నీ లవర్ కూడా నీకు విలువ ఇవ్వరు, నీ తల్లి, తండ్రి, చెల్లి, అక్క, చిన్న పిన్నమ్మ, లేకపోతే పెద్దమ్మ ఎవడు వాల్యూ ఇవ్వడమ్మా. గుర్తుపెట్టుకోండి, నీకు నీ ముందు నవ్వే నవ్వులన్నీ కూడా ప్లాస్టిక్ నవ్వులే, గుర్తుపెట్టుకోండి. ఉద్యోగం వచ్చి డబ్బులు సాధించి నువ్వు సంపాదిస్తే రియల్ నవ్వులనే వేండు కనబడతా ఉంటాయి, లేదంటే అన్నీ ప్లాస్టిక్ నవ్వులే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీలాంటి పరిస్థితిలో ఆస్పిరెంట్గా ఉండి నాలుగు గోడల మధ్య ఉండి నలిగి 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 బయటకు వచ్చినటువంటి ఆస్పిరెంట్నే నేను కూడా. అర్థమైందా? సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 2025 సంవత్సరంలో సక్సెస్ అవ్వడానికి ఎక్కువగా ప్రయత్నించండి అని చెప్తా ఉన్నా.
రైట్, మరి ఈ నూతన సంవత్సరం సందర్భంగా మనము కోర్సెస్ అన్నీ కూడా ఒక కాస్ట్ అనేది ఏదైతే పెట్టడమే, నేను 100 రూపాయలు పెట్టా అన్నీ కూడా బయాలజీ వీడియో క్లాసులు కానీ పీడిఎఫ్ కానీ, దాన్ని మళ్ళీ తగ్గిస్తూ ఇక్కడ టైం డ్యూరేషన్ కూడా పెంచుతూ ఉన్నాం. వీడియో క్లాసెస్ తీసుకున్న అభ్యర్థులు చాలామంది 3 నెలల డ్యూరేషన్ ఇచ్చాను, ఇవ్వడం వల్ల వీడియో క్లాసెస్ లేట్ అయినాయి, ఒక 40 రోజులు లేట్ అయ్యాయి. లేట్ అవ్వడం తర్వాత మళ్ళీ కంటెంట్ అంతా చేసి పెట్టాను, అది కూడా ఎర్రర్ అవ్వడం వల్ల వీడియోస్ ప్లే అవ్వట్లేదు, మళ్ళీ కంటెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. అందుకే మిమ్మల్ని అందరిని అర్థం చేసుకుని డ్యూరేషన్ అనేది పెంచడం జరిగిందండి. అన్నీ కూడా 6 నెలల డ్యూరేషన్స్తో మనం కోర్సులు అనేది ఇవ్వడం జరుగుతుంది. రైట్, మరి బయాలజీ NCERT చూడండి, ఇక్కడ ఆఫర్స్ ఏమేమి ఇస్తా ఉన్నానంటే బయాలజీ NCERT video classes అంటే 6వ తరగతి నుంచి 12వ తరగతి దాకా ఉన్నటువంటి NCERT text బుక్లు, అంటే టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి వీడియో క్లాసులు, ఓకేనా. అదేవిధంగా 3rd class నుంచి 10th class దాకా ఉన్నటువంటి NCERT text బుక్ల్ని తెలుగులో తర్జుమా చేసి బయాలజీ పార్ట్ని మొత్తం వీడియో చేయడం జరిగింది. అంటే మొత్తం కూడా ఆ పీడిఎఫ్ అనేది రాయడం జరిగింది, ఓకేనా. ఇక్కడ వీడియో క్లాసెస్ ఇస్తా ఉన్నా, దాంతోపాటు 3వ తరగతి 10వ తరగతి దాకా NCERT text బుక్లో ఉన్న ప్రతి లైన్ టు లైన్ తీసి మెటీరియల్ తయారు చేయడం జరిగింది. అది కాకుండా మళ్ళీ 6th నుంచి 10th class దాకా ఏంటంటే ఇక్కడ టెక్స్ట్ బుక్ వైజ్, ఇక్కడ టెక్స్ట్ బుక్లో లెసన్ వైజ్ రాయడం జరిగింది. ఇక్కడ వచ్చేసరికి ఏం చేశాను నేను, ఇక్కడ కూడా లెసన్ వైజ్ ఒక ఇండెక్స్ తీసుకుని అందులో ఉన్నట్టు 6th నుంచి ఇంటర్మీడియట్ దాకా ఉన్నటువంటి మొత్తం, ఇదేమో హ్యాండ్ రిటన్ నోట్స్, ఇదేమో టైపింగ్ చేసినటువంటి మెటీరియల్, ఇదేమో వీడియో క్లాసెస్, అన్నీ కలిపి నేను ఇచ్చే కాస్ట్ ఎంతంటే 169. ఇది యాక్చువల్గా 499 పెట్టాను నేను యాప్లో. సో 499 కాస్త 169. ఈ 499 కూడా మీకు 4 మంత్స్కి ఇవ్వడం జరిగింది. కానీ 169తో మీకు ఇప్పుడు 6 నెలల డ్యూరేషన్ అనేది నేను ఇవ్వడం జరుగుతూ ఉంది. సో మీకు ఇండివిజువల్గా సపరేట్ సపరేట్ తీసుకున్నా 200, కానీ 169 అది 200 తీసుకున్నా 3 నెలలే, కానీ ఇక్కడ 169కే 6 నెలల పాటు ఇవ్వడం జరుగుతుంది. లేదు ఓన్లీ బయాలజీ వీడియో క్లాసులే కావాలి సార్ అంటే కనుక 6 నెలల డ్యూరేషన్తో 100 రూపాయలకి ఇవ్వడం జరిగిందండి. తర్వాత బయాలజీ NCERT PDFs, ఓకేనా. బయాలజీ NCERT PDFs అంటే ఇక్కడ ఉన్నటువంటి కేవలం 6th నుంచి 12th పీడిఎఫే 6 నెలల డ్యూరేషన్తో 100 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అర్థమెటిక్ వీడియో క్లాసెస్ ఉన్నాయండి. అర్థమెటిక్ వీడియో క్లాసెస్ వచ్చేసి కంప్లీట్గా రైల్వేకి ఎక్స్ట్రాడినరీ కంటెంట్ ఇది 299. ఇది 500 కాస్ట్ ఉన్నది, 299 6 నెలల డ్యూరేషన్. తర్వాత కెమిస్ట్రీ ఇంగ్లీష్ మీడియం పీడిఎఫ్ అండి. ఇంగ్లీష్ మీడియం పీడిఎఫ్ వచ్చేసరికి ఇది కూడా 100 రూపీస్. దీనికి ఏంటంటే 6 నెలల డ్యూరేషన్ అనేది ఇవ్వడం జరిగింది. రైట్, తర్వాత physics English medium PDF, okay sorry physics Telugu medium PDF వచ్చేసరికి ఇది మీకు వచ్చేసరికి ఏంటంటే 100 రూపీస్ అండి. ఇది కూడా 6 నెలల డ్యూరేషన్ అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత కెమిస్ట్రీ NCERT video classes 6 నెలల డ్యూరేషన్తో ఉన్నటువంటి వీడియో క్లాసెస్ అనేవి 149 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. అన్నీ కూడా చాలా ఎక్కువ ప్రైస్లు ఉన్నాయి. ఎక్కువ ప్రైస్లో తక్కువ టైం కూడా ఉండదు అనమాట. మొత్తం ప్రైస్ తగ్గించి వ్యాలిడిటీ కూడా పెంచడం జరిగింది. అదేవిధంగా ఈ ఆఫర్ అనేది ఏదైతుందో కేవలం 31st మరియు 1st గుర్తుపెట్టుకోండి. ఈ 2 రోజులు మాత్రమే నేను ఇస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రెండు అతి తక్కువ ధరతో ఇస్తా ఉన్నాం కాబట్టి ఎంత తక్కువ మంది తీసుకున్నా ప్రాబ్లం లేదు, ఎక్కువ మంది తీసుకున్న ప్రాబ్లం లేదు. 2 రోజులు మాత్రమే ఇవ్వడం జరుగుతూ ఉంది. 31st 1st అనగా ఈరోజు మరియు రేపు మాత్రమే. అండ్ అదేవిధంగా జీకే పీడిఎఫ్ తెలుగు మీడియంలో అండి, మంచి ఎక్స్ట్రాడినరీ మెటీరియల్ ఇదైతే 6 months duration. తర్వాత ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీ పీడిఎఫ్ రెండు కలిపి తీసుకుంటే కనుక 179 రూపీస్తో మన దగ్గర పీడిఎఫ్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. మరి దీనికి మీకు కావాలి అంటే కనుక ఓకేనా, ఈ కోర్సెస్లో ఏవైనా మీకు కావాలంటే కనుక మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. బయాలజీ it's ఓకేనా, బయాలజీ it's simple now అనేది మన ఛానల్. సో ఇది దీని యొక్క లింక్ అనేది కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్లో నేను పెట్టడం జరుగుతుంది. బయాలజీ it's simple app అనేది డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఈ కోర్సెస్ అన్నీ కూడా మనకి అవైలబుల్లో ఉంటాయి. అండ్ గమనిక, ఇవేవి కూడా ప్రింట్ తీసుకోవడానికి అవకాశం ఇవ్వటం లేదు. ఎందుకంటే మీకు 6 నెలల డ్యూరేషన్ ఇచ్చి అతి తక్కువ ధర పెట్టి కూడా నేను ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి నో ప్రింట్ ఆప్షన్ ఓకేనా. ఇది వరకు బయాలజీ ఇవ్వడం జరిగింది, ఇప్పుడు బయాలజీ కూడా లాక్ చేస్తూ ఉన్నాము. ఒక నో ప్రింట్ ఆప్షన్ 6 నెలల డ్యూరేషన్ ఇస్తూ ఉన్నాం. 6 నెలలు రోజుకి మీరు 3-3 పేజీలు చదువుకున్న ఈ సబ్జెక్టులు 6 నెలల్లో కంప్లీట్ అయిపోతాయి అనమాట. అర్థమైందా? సో కాబట్టి మేమైతే ప్రింట్ ఆప్షన్ అనేది ఇవ్వటం లేదు. సో ఈ విషయంలో ఎవరు కూడా దయచేసి అడగొద్దు అని చెప్పేసి నేను రిక్వెస్ట్, నా రిక్వెస్ట్, నా ఆర్డర్ కాదు, కమాండ్ కాదు, ఇంకోటి ఇంకోటి, నా రిక్వెస్ట్ ఇది. మమ్మల్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఇంత తక్కువ ప్రైస్ పెట్టి మార్కెట్లో ఉన్నటువంటి పుస్తకాల కన్నా తక్కువ ప్రైసే పెట్టాము, అర్థమైందా? సో తక్కువ ప్రైస్, మంచి క్వాలిటీ మెటీరియల్, అర్థమైందా? మన ఎగ్జామ్ రాసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ రైల్వే రాసిన వాళ్ళందరికీ కూడా మన క్వశ్చన్స్ రావడం జరిగింది. ఇవన్నీ కూడా కంప్లీట్గా NCERTని ఆధారం చేసుకుని రాసినవే కాబట్టి ఇవి ఎక్కడవో కట్ కాపీ పేస్ట్ కాదు, ఓన్గా రాసినటువంటి మెటీరియల్స్. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు అయితే కనుక మన యాప్ని డౌన్లోడ్ చేసుకుని తీసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ పండగలు, ఈ పబ్బాలు, ఈ యాత్రలు, 31st నైట్లు, పార్టీలు ఇవన్నీ పక్కన పెట్టేసండి. సిన్సియర్ ఆస్పిరెంట్ అయితే 31st నైట్న ఒక రిజల్యూషన్ తీసుకో. 2025లో ఎలాగైనా ఉద్యోగం రావాలి, పనికిరాని సర్కిల్ని, ఫ్రెండ్స్ని పక్కన పెట్టేయాలి, కొన్ని పనికిరాని అలవాట్లు పక్కన పెట్టేయాలి, పనికొచ్చినటువంటి ఉద్యోగం సాధించడానికి ఏమైతే చేయాలనుకుంటున్నావో అదే కూర్చో. రోజుకు 10 గంటలు కష్టపడు. ఉద్యోగం పార్ట్ టైం లేదా ఫుల్ టైం ఉద్యోగం చేస్తే రోజుకు 6 గంటలు కష్టపడండి. హోమ్ మేకర్స్, హౌస్ వైఫ్స్ అయితే ఇళ్లలో కూర్చుని ఏదో ఒక టైంలో రోజుకు 2-3 గంటలు చదవండి. 2025లో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మళ్ళా మళ్ళీ చెప్తున్నా, అర్థమైందా? మనం అంటుంటాం ధర్మం రక్షిత రక్షిత అంటాం కదా, కాదు, ఉద్యోగం రక్షిత రక్షిత అంతే. ఉద్యోగం ఉంటే మనల్ని కాపాడుతుంది, మనం ఉంటే ఉద్యోగాన్ని కాపాడుకుంటాం. అర్థమైందా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హార్డ్ వర్క్ చేయండి. ఒక్కటి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఓడిపోతే ఎవ్వడు నీకోసం రాడు. మళ్ళీ చెప్తున్నా, ఓడిపోతే నీకోసం ఎవ్వడూ రాడు. గెలిస్తే అందరూ బెల్లం కొట్టినట్టు బెల్లం చుట్టూ ఈగల్లా వాళ్తూ ఉంటారు. సమాజంలో నువ్వు సర్వైవ్ అయ్యి ముందుకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా చెప్తున్నా, అసలైనటువంటి నిజమైనటువంటి నవ్వులు, నిజమైన ఆనందం కావాలంటే ప్రభుత్వ ఉద్యోగం రావాలి. లేదు అంటే ఈ ప్లాస్టిక్ నవ్వులు, ప్లాస్టిక్తో ఉన్నటువంటి మనుషులు మనసుల మధ్యలో మనం బతకాలి. జీవితాంతం వాళ్ళ బడి చెప్పే ప్రతి మాట కూడా, వాళ్ళని ప్రతి మాట కూడా పడాల్సిన పరిస్థితి వస్తుంది అనమాట.
సమాజం యొక్క తీరు ఏంటంటే డబ్బులన్నా ఉండాలి, ఉద్యోగం, ఈ రెండు లేకపోతే మన మనిషిమే కాదనమాట, అంటే వాళ్ళ దృష్టిలో. అర్థమైందమ్మా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను ప్రాక్టికల్గా చాలామందిని చూస్తుంటాను, రెగ్యులర్గా చూస్తుంటాను. నేను చూస్తా, నా స్టూడెంట్స్ మాట్లాడుతుంటే చూస్తూ ఉంటాం. ఆ పరిస్థితి వద్దు మనకి, కష్టపడదాం, ఉద్యోగం తెచ్చుకుందాం. మీరు సక్సెస్ అయ్యేదాకా మీ వెనకాల నేనుంటా, మీతో పాటు జర్నీ చేస్తా. మీకు ముందుగానే చెప్పా, రైల్వే ఎగ్జామ్స్ అన్నీ అయ్యేదాకా యూట్యూబ్లో రైల్వేకి సంబంధించి ఇంకే వీడియోస్ పెట్టను, రైల్వేకి సంబంధించి కాకుండా ఇంకే ఇతర వీడియోలు పెట్టనని చెప్పా. వాస్తవానికి మిగతా videos AP police, TG police, టీజీకి తెలంగాణ notifications వాటి మీద పెడితే బోల్డ్ వ్యూస్ వస్తాయి, బోల్డ్ డబ్బులు కూడా వస్తాయి. అర్థమైందా? సో అట్లా కాదు, మీతో పాటు జర్నీ ప్రారంభించాను కాబట్టి మీతోనే ఎండ్ చేయాలని చెప్పి నేను అనుకుంటాను. రైట్ అమ్మా? Thank you, thanks for supporting and thank you very much. Thank you all.